Hi, hello, అస్సలాము అలైకుం. Welcome back to my channel My Busy Life. Dasara హాలిడేస్కి మా బాబు నా దగ్గరకు వచ్చి ఉన్నాడండి. టూ డేస్ నుంచి వాడే వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు. అయితే ఈ రోజైతే నేను ఇస్తున్నాను. అయితే నిన్న హైదరాబాద్లో ఫుల్ వర్షం కదండి. ఆ వర్షంలో కొంచెం మా ఇల్లు తడిచింది. నేనైతే కాలు జారి పడిపోయాను. కాలు అయితే నాది ఫ్రాక్చర్ అయింది. అయితే లెగ్కి నేను జెల్ రాసుకున్నాను, పెయిన్ కిల్లర్స్ వేసుకున్నాను. కొంచెం పెయిన్ అయితే తగ్గింది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అయితే ఇక్కడ నేను టిఫిన్ ప్రిపేర్ చేయడానికని వచ్చాను. ముందు రోజు అయితే నాకు కాలు ఫ్రాక్చర్ అయింది కాబట్టి అసలు నేను ఏం చేయలేకపోయాను. ఇల్లు చూడండి అసలు ఎలా ఉందో ఒకసారి చూడండి అసలు ఎలా ఉందో. ఇల్లు అయితే చిందరవందరగా ఉంది. మా మమ్మీ క్లీన్ చేస్తానన్నారు, కానీ నేనే వద్దన్నాను. మా అమ్మ చేత పని చేపించడం నాకు అసలు ఇష్టం లేదు. ఎందుకంటే పాపం తన ఇంట్లో చేసుకొని చేసుకొని వచ్చింది, ఇక్కడ రెస్ట్ తీసుకుందాం అనేసి. పాపం ఇక్కడ కూడా వచ్చి చేయడం తనకు తప్పట్లేదు. అయితే మా మా అమ్మ అయితే నాకు ఇక్కడ టిఫిన్ పెట్టారు. గులాబ్ జామున్ అయితే మాకు ఇలా తినడం చాలా ఇష్టము. గులాబ్ జామున్లో ఐస్ క్రీమ్ వేసి ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? నేను ఎప్పుడైతే ఎప్పుడు గులాబ్ జామున్ చేస్తే ఇలాగే తింటాను. ఇలా చాలా టేస్ట్ బాగుంటుంది. మా అమ్మ అయితే గులాబ్ జామున్ చేశారు. ఇక నేనైతే టిఫిన్ చేసేసాను. ఇల్లు కొంచెం శుభ్రం చేసుకున్నాను. అంట్లు అవన్నీ కడిగేసాను. బెడ్షీట్లు అవన్నీ మడత పెట్టేశాను. ఇల్లు ఊడ్చేసాను. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను టమాటా గోంగూర చేస్తున్నాను. ఇక మా అమ్మ అన్నారు, నేను వండుతానులే నువ్వు వెళ్ళి కూర్చో అని చెప్పారు. వద్దులే అమ్మ నేను వండుతాను, నువ్వే వెళ్ళి కూర్చో అని చెప్పాను. అయినా మా అమ్మ నాకు హెల్ప్ చేశారు. గోంగూర అవన్నీ కోసిచ్చి టమాటాలు అవన్నీ కోసిచ్చారు. అయితే నేను ఇక్కడ గోంగూర అయితే వండేసాను. నేను పడిపోయిన రోజైతే మా బాబు చాలా బెంగ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఎలా ఉందమ్మా, ఎలా ఉందమ్మా అని నా దగ్గరే ఉన్నాడు. కాలికి ఆయింట్మెంట్ అవన్నీ రాశాడు. యూట్యూబ్లో అయితే చూసేస్తున్నాడు కాలికి ఫ్రాక్చర్ అయితే ఏం చేయాలి అనేసి. అలా యూట్యూబ్లో ఎలా చెప్తుంటే అలా నాకు వచ్చి చెప్తున్నాడు, అమ్మ ఇలా చేయండి అలా చేయండి తగ్గిపోయిద్ది అంట అనేసి. ఐస్ రాయాలంట అమ్మ అనేసి తొందర తొందరగా తీసుకొచ్చి ఐస్ క్యూబ్ అయితే రాశాడు కాలికి. అయితే నేను ఇక్కడ టమాటా గోంగూరలో కాంబినేషన్గా గారెలు అయితే వేస్తున్నాను ఆఫ్టర్నూన్ లంచ్కి. టమాటా గోంగూర అలాగే గారెల్స్ ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది.
కూరగాయలు ఏం వండాలో అర్థం కానప్పుడు నేను ఇలా వండేస్తూ ఉంటాను, ఇలా ట్రై చేస్తూ ఉంటాను. అయితే నేను ఇక్కడ గారెల్స్ వేసేసాను. మా బాబుకి ఆకలేస్తుంది అంటే అన్నం తినిపిస్తున్నాను. ఇప్పుడు పిల్లలు ఫోన్ లేకపోతే ఏ మాట వినట్లేదు. అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మా ఆడపడుచు గారు అయితే వచ్చారు అమ్మని నాన్నని కలవడానికి. అలాగే నాకు కాలుకి ఫ్రాక్చర్ అయింది కదా, అది చూడడానికి వచ్చారు. నేను ఇంతలోనే వెళ్ళి టీ పెట్టాను అందరి కోసము. అందరం కూర్చొని కాసేపు టీ తాగుతూ మాట్లాడుకున్నాము. అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో నలుగురు ఉంటే ఆ ఎంజాయ్మెంటే వేరేగా ఉంటుంది. అయితే ఇక్కడ మా బాబు క్యారమ్స్ ఆడదామమ్మా అనేసి క్యారమ్స్ తీసుకొచ్చి పెట్టాడు. అయితే మేము ఆడుతున్నాం క్యారమ్స్. మేము క్యారమ్స్ ఆడుతుంటే ఇంతలోనే మా బాబు ఫ్రెండ్స్ వచ్చి పిలిచారు మా బాబుని.
ए आओ अर्शदी, अंदर आओ घर में को।
ఇంట్లో అయితే ఒక ఎలుక పిల్ల ఉందండి, చాలా పరేషాన్ చేస్తుంది అది, అందుకోసం అది పెట్టాను. ఇక మా బాబుకి చోలే కూర అంటే చాలా ఇష్టము. అంటే మార్నింగ్ టిఫిన్ కోసం నేను చోలే నానబెట్టుకున్నాను. ఇంకా నైట్ అయిపోయిందండి. ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకొని వెళ్ళి పడుకుంటున్నాను. అందరికీ గుడ్ నైట్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.